హాయ్ ఫ్రెండ్స్, మా మిని గార్డెన్లో ఉన్న అంటే బాల్కనీ, జస్ట్ ఇది అపార్ట్మెంట్ బాల్కనీ అండి మాది. ఈ బాల్కనీలో చిన్నగా నేను ఇట్లా గార్డెన్ పెట్టుకున్నాను. అనుకోకుండా మేము ఊరు వెళ్ళాము, పది రోజులు లేమన్నమాట. అప్పుడు ఈ కాకరపాదు వచ్చేసేసి అవి ఎప్పుడో గింజలు అందులో ఆటోమేటిక్గా మట్టిలో పడినట్టున్నాయి. అది అలా వచ్చేసేసి ఇక్కడ ఇంత పెరిగిందన్నమాట. పెరిగిపోయింది. మేము ఊరెళ్ళి వచ్చేసరికి ఇదంతా అల్లుకుపోయి ఇలా వచ్చేస్తుంటే దాన్ని ఒక నేను జస్ట్ ఒక తీగ కట్టి ఇలా పాకించాను. చూద్దాం కాయలు కాస్తాయో లేదో అని. కానీ లక్కీగా కాయలు వస్తున్నాయండి. ఇంకా చిన్న చిన్న పిందెలు వచ్చాయి. తర్వాత ఇంకా ఇదిగో అన్ని చెట్లల్లో నుంచి కూడా మళ్ళీ ఇవే కాకరపాదులు వచ్చేసినాయి అన్నమాట. వచ్చేసి వాటంతటా అవే వచ్చి అల్లుకొని చూడండి ఎన్ని కాయలు కాసాయో. అంటే ఇప్పుడిప్పుడే కొన్నేమో పెద్ద కాయలు ఉన్నాయి, కొన్ని అక్కడక్కడ ఇదిగో అక్కడక్కడ ఆకుల చాటుకు వెళ్ళిపోయాయి చాలా వరకు. అయ్యో అంతా మొక్కల్లో ఉండడం వల్ల కనబడట్లేదు సరిగా. ఇదంతా అవి కాకరకాయలే. ఇలా నేను చెట్లకు అల్లుకుపోవడం వల్ల నేను విడదీసి పెట్టలేకపోయా దాన్ని. అటు సైడ్ అయితే దాన్ని తీగ పాకించగలిగాను, కానీ ఇటు సైడ్ దాన్ని ఇలా వదిలేయడం వల్ల చెట్లకు అల్లుకుపోయిందండి, మందార చెట్లకు అల్లిపోయింది. అయినా సరే ఇగో కాయలన్నీ ఇప్పుడిప్పుడు కొంచెం పెద్దగా అవుతున్నాయి. ఇది ఇటు సైడ్ కూడా వచ్చేసాయి కొన్ని. ఇది నేను దేనికైనా సరే ప్రత్యేకంగా ఏమీ లిక్విడ్స్ వాడను, అయినప్పటికీ మొక్కలు ఎప్పుడు కూడా నాకు పచ్చగా ఉంటాయి. కేవలం నేను కూరగాయలు తరిగినవి ప్రతిరోజు నీళ్ళల్లో వేసేస్తాను. అవి మర్నాడు వడగొట్టేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎప్పుడైతే కొంచెం మట్టి డ్రై అనిపిస్తుందో అప్పుడు నేను వాటికి పోసేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనకి రైనీ సీజన్ వచ్చింది కదా, కొన్ని మొక్కలు ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి, పూతకు రెడీ అవుతున్నాయి. ఈ చెట్టు కూడా ఇంతవరకు అంటే మొన్న సీజన్ అయిపోయిందండి, పూసింది బాగానే. ఇప్పుడు మళ్ళీ మొగ్గలు చిన్నగా వస్తున్నాయి, స్టార్ట్ అయ్యాయి అక్కడక్కడ. దీన్ని ఏమంటారు, దేవకాంచనం అని కొంతమంది, అలాగే గంగరాజు పూలని కొంతమంది, గోవర్ధనం అని. ఇదిగో మొగ్గ రాలిపోయిందండి. అంటే ఇది కొంచెం బలం లేక మొక్కకి మొగ్గ వచ్చింది కానీ రాలిపోయింది. ఇలా ఉంటుంది దీనిది సంపెంగ మొగ్గలాగా. కానీ పూస్తే మాత్రం వాసన సెంటు వాసనలా ఉంటుంది. ఈసారి పూసినప్పుడు చూపిస్తాను నేను.
ఇది ముద్దమందార. ఇది నా చిన్ని కాకరకాయ పాదు గురించి వ్లాగ్ అండి. ఇవన్నీ ఈరోజు కోస్తున్నా కొన్ని కాయలు అయితే, కొంచెం పెద్దగా అయిన కాయలు కోసేస్తున్నా. ఇగోనండి ఎన్ని కాకరకాయలు వచ్చాయి మొత్తం మీద. ఆ చెట్లవన్నీ అటు ఇటు చేసి ఇంకా కొన్ని ఇంకా చిన్నగా ఉన్నాయి కొయ్యలే, ఇంకా కోస్తే ఇగో ఇన్ని కాయలు వచ్చాయి, ఒక అరకిలో కాయలు. అంటే ఏమి వెయ్యకుండానే దానంతట అదే వచ్చింది కదా మొక్క, అయినా కూడా చక్కగా ఇన్ని కాయలు కాసింది. ఎంతైనా మనం మార్కెట్లో కొనుక్కున్న దానికి ఇక్కడ మనం మన చేతులతో మనం తెంపుకొని అలా కూర వండుకుంటే ఎంత బాగుంటుందో కదా. స్వచ్ఛమైన కాయలు, అలా ఏ ఎరువులు లేకుండా పండించినవి. చిన్న ఇంత చిన్న బాల్కనీలో చిన్న చెట్టుకి ఇలాగ కాస్తాయని అనుకోలేదు, కానీ చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.